Har Har Mahadev. Daring Star YouTube channel ప్రేక్షకులకి, సబ్స్క్రైబర్లందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు ముందుగా. సో ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోతే, అకీరా నందన్ సినిమాలో రాబోతున్నాడా, వారసుడు రాబోతున్నాడా? మెగా ఫ్యాన్స్కి గుడ్ న్యూస్ అని చెప్పాలి. ఈ విషయం పూర్తిగా కన్ఫామ్ అయిందో లేదో నాకు తెలియదు, కానీ ఒక ప్రచారం అయితే జరుగుతుంది ఒక పెద్ద ప్రొడక్షన్ హౌస్లో. అది ఏ ప్రొడక్షన్ హౌసో ఇంకా బయటికి రాలేదు, కానీ ఒక పెద్ద ప్రొడక్షన్ హౌస్లో అడివిశేష్ డైరెక్షన్లో అకీరా నందన్ హీరోగా లాంచ్ కాబోతున్నాడని ఒక గట్టి ప్రచారం అయితే జరుగుతుంది. డిస్కషన్స్ జరుగుతున్నాయన్న విషయాన్ని ఈ మధ్యకాలంలో తెలుసుకున్నాను అన్నమాట నేను. సో ఇది ప్రస్తుతానికి డిస్కషన్ స్టేజ్లోనే ఉన్నా, ఒకవేళ వర్కౌట్ అయితే, సెట్ అయితే మాత్రం అకీరా నందన్కి the best launch హీరోగా డెబ్యూ అయితే దొరికే ఛాన్స్ ఉంది. డెబ్యూ హీరోగా ఉన్న అన్ని రికార్డ్స్ అయితే ఎగిరిపోతాయి, no doubt at all. Akira Nandan కానీ అడివిశేష్ డైరెక్షన్లో సినిమా కానీ రిలీజ్ చేస్తే డెబ్యూ హీరోగా ఉన్న రికార్డ్స్ అన్నీ డే వన్ నుంచి వీకెండ్ వరకు, లాంగ్ రన్ వరకు అన్ని రికార్డులు ఎగిరిపోతాయి. సో ఈ విషయం నిజం కావాలని కోరుకుందాం, నేనైతే కోరుకుంటున్నాను. మీరేమంటున్నారో కింద కామెంట్ చేసి చెప్పండి. జై హింద్.